ఇప్పుడు కువైట్లో ఉండడం అసలు మంచిది కదా. మన ఇండియా వాళ్ళు వేరే కంట్రీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ నుంచి అయితే పారిపోండి. అసలు ఏం జరిగిందంటే సరిగ్గా 4 గంటలకి కువైట్లో మిసైల్స్ అయితే ఈ పక్క నుంచి కువైట్ పక్క నుంచి అయితే వెళ్ళాయి. ఇది వచ్చి మనకు 4 గంటలకి లోపల అయితే ఈ మిసైల్స్ అయితే కనపడ్డాయి. ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్యలో అయితే ఈ జరుగుతున్న యుద్ధం జరుగుతుంది. సో ఈ యుద్ధం అయితే అసలు ఆగడం లేదు, ఒకరి తర్వాత ఒకరు యుద్ధం జరుగుతూనే ఉంది కంటిన్యూస్గా. ఈ యుద్ధంలో ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో ఎప్పుడు ఎవరికి ఏం అర్థం కావడం లేదు. ఇక కువైట్లో కూడా ఇంకా ఇరాన్కి తగులుకునే కువైట్ అయితే ఉండాది, చిన్న దేశము. ఈ ఎప్పుడు కువైట్ మీద పడుతుందో ఏమో ఎవరికి తెలియదు. అందుకోసమని కొంచెం జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్త. చూడండి ఎన్నెన్ని మిసైల్స్ పోతున్నాయో. ఇంకా కువైట్ కూడా ఉన్న వాళ్ళు జనాలు ఇంకా చాలా భయపడుతున్నారు. వీళ్ళైతే ఇన్ని రోజుల నుంచి ఎవరికి భయం లేకుండా పోయింది, ఎందుకంటే వేరే కంట్రీలో జరుగుతున్నాయి కదా, అందుకోసమని అంతగానో భయపడలేదు. ఇప్పుడు ఈ కువైట్ ముందర నుంచి వెళ్ళాయి ఈ మిసైల్స్. ప్రతి సైడ్ నుంచి కూడా మీకు పొగలే కనిపిస్తూ ఉంటాయి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాదు. సో మీకు ఇష్టమైన దేవుణ్ణి అయితే ప్రార్థన చేసుకోండి, ఎవరికి ఏం కాకూడదని.